నేత్ర, ఎప్పుడొచ్చావు? ఇప్పుడే. నువ్వు షాప్కి వెళ్ళావంట కదా? అవును. జాగ్రత్తగా దిగు, పడతావు. సరే కృష్ణ, నీకు విషయం చెప్పాలని వచ్చాను. ఏంటి నేత్ర? మేము మా ఇంటికి వెళ్తున్నాం, అదే చెప్పాలని వచ్చాను. అవునా? మళ్ళీ పది రోజుల తర్వాత వస్తాను, సరేనా? అమ్మ పిలుస్తుంది కృష్ణ, నేను వెళ్తున్నాను, బాయ్. హ్మ్, నేత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. చూసారా ఫ్రెండ్స్, నేత్రకు నేనంటే ఎంత ఇష్టమో నాకు చెప్పి మరీ వెళ్ళింది. నాకు కూడా తనంటే అంతే ఇష్టం. తను హాలిడేస్ అన్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. మా అమ్మ నేత్ర వాళ్ళ అమ్మ అన్నం తినిపించడానికి బయటికి తీసుకొస్తారు కదా, అప్పుడు మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. ఇద్దరం కలిసి ఈ గల్లీలన్నీ తిరుక్కుంటూ అన్నం తినేవాళ్ళం. తర్వాత క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం. మేమిద్దరం కలిస్తే బాగా అల్లరి చేస్తున్నామని మా అమ్మ వాళ్ళు అంటారు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, మేము మరి అంత అల్లరి చేస్తామా? ఏదో కొంచెం. నేత్ర మళ్ళీ పది రోజుల్లో వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ ఇద్దరం కలిసి ఆడుకుంటాం, అల్లరి చేస్తాం. మీకు కూడా ఇలా చిన్ననాటి ఫ్రెండ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీ చిన్నప్పటి ఫ్రెండ్ని మళ్ళీ గుర్తు చేసుకోండి, సరేనా? ఇక ఉంటాను, బాయ్.